Bithiri Sathi ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పేరు తెలియని వారుండరేమో. వి సిక్స్ ఛానల్లో వచ్చే తీన్మార్ షోతో విపరీతమైన పాపులారిటీని సంపాదించాడు సత్తి. ముందు తెలంగాణ వాళ్ళు మాత్రమే అతడి షోను ఎంజాయ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ అనే భేదం లేకుండా అందరూ అతని ఫ్యాన్స్ అయిపోయారు. రోజు రోజుకు తన పాపులారిటీ పెంచుకుంటూ బుల్లితెరపై దూసుకుపోతున్నాడు సత్తి. టీవీలోనే కాదు, యూట్యూబ్లోనూ అతడి షోకు తిరుగులేని ఆదరణ ఉంది. అతడి పాపులారిటీని ఇప్పుడు సినిమా వాళ్ళు కూడా వాడేసుకుంటున్నారు. tollywood లేటెస్ట్ మూవీ అయిన విన్నర్లో బిత్తిరి సత్తి ఓ క్యామియో చేశాడు. కనిపించేది ఐదు నిమిషాలే, కానీ ఆ ఐదు నిమిషాల్లోనే తనదైన శైలిలో పంచులు కురిపించి భలేగా నవ్వించాడు సత్తి. అతను కనిపించినప్పుడు థియేటర్లలో వస్తున్న స్పందనను బట్టే అతడి పాపులారిటీ ఏంటో అనేది అర్థమైపోతుంది. ఈ రెస్పాన్స్ చూసి సత్తికి మరిన్ని సినిమా అవకాశాలు వస్తున్నాయి. సునీల్ ఎన్కౌంటర్ శంకర్ దర్శకత్వంలో రానున్న టూ కంట్రీస్ రీమేక్లోనూ అతడు నటిస్తున్నాడు. అలాగే జయంత్ సి పర్జానీ డైరెక్షన్లో గంటా రవితేజ కథానాయకుడుగా రానున్న సినిమాలోనూ కనిపించబోతున్నాడు సత్తి. నిజానికి సత్తి ముందుగా సినిమాలోనే తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నాడు. కానీ అవకాశాలు రాకపోవడంతో టీవీ వైపు వెళ్ళాడు. దాని ద్వారా వచ్చిన పాపులారిటీతో ఇప్పుడు సినిమా అవకాశాలు సొంతం చేసుకుంటున్నాడు. మున్ముందు సత్తి ఎంత బిజీ అవ్వబోతున్నాడో వెండి తెరపై కూడా చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.